ఈ పాఠ్యాంశంలో తత్పురుష సమాసాలలో ఒకటైన చతుర్థీ తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం. చతుర్థీ తత్పురుష సమాసం కొరకు, కై అనేవి చతుర్థీ విభక్తి ప్రత్యయాలు. ఈ ప్రత్యయాలతో కూడుకొని ఉత్తర పదార్థం ప్రధానమైనది. ఉదాహరణకు హోమధేనువు, హోమం కొరకు ధేనువు. పై ఉదాహరణలో పూర్వ పదాంతంలో చతుర్థీ విభక్తి ప్రత్యయం కొరకు చేరింది కాబట్టి ఇది చతుర్థీ తత్పురుష సమాసం. చతుర్థీ తత్పురుష సమాసానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలను వివరించుకుందాం. సమాసపదం, విగ్రహవాక్యం. దేవర మేలు, దేవర కొరకు మేలు. సభాభవనం, సభ కొరకు భవనం. గోహితం, గోవు కొరకు హితం. భూతబలి, భూతాల కొరకు బలి. యూపదారువు, యూపం కొరకు దారువు. గోసుఖం, గోవుల కొరకు సుఖం. శివపూజ, శివుని కొరకు పూజ. దూడగడ్డి, దూడ కొరకు గడ్డి. ఊత పదాలు, ఊత కొరకు పదాలు. భిక్షాటనంబు, భిక్ష కొరకు అటనము. సంక్షేమ పథకాలు, సంక్షేమం కొరకు పథకాలు. కళ్యాణ ఘంటలు, కళ్యాణము కొరకు ఘంటలు. ఇట్లా తృతీయ తత్పురుష సమాసానికి సంబంధించిన ఉదాహరణలను వివరించుకోవచ్చును.